మరి వైట్ తీసుకున్నా. అబ్బా నీ సెలక్షన్ సూపర్ అదిరిపోయింది బా. ఏ మళ్ళీ అమ్మిగాడు అదిరిపోయినా.
వండించుకోలేవాడు.
వేరే ఏదైనా తీసుకోబ్బా.
నైనా హితాంశు ఓరే లమ్మి ఓయమ్మ ఓ నైనా ఏముండవురా కొడక.
లోమే లోమే కలర్ కలెక్షన్ బాగా తీసుకోవాలబ్బా.
తెచ్చరా కడపలో.
ఏదిమ్మా?
ఏయ్
అబ్బా లోమిగా చూడు నిద్రపోయినాడే సార్.
లేదు మేల్కొన్నాడు.
బాగున్నాయి బా, తీసుకోబ్బా. ఏ తీసుకున్నా వంద రూపాయలే అంట. చూపించుబ్బా. ఇదైతే నాకు బాగా నచ్చింది. రావడం రావడంతో ఇదైతే నాకు బాగా నచ్చింది.
జిరాఫీ కదా.
ఏది తీసుకున్నా వంద రూపాయలే అంట. వందకు నాలుగు కాఫీ కప్పులు. ఒక డిజైన్ ఇది బాగుంది, వెరైటీ ఉంది. ఇది ఒకటి చిన్న బుడ్డి గ్లాస్ లాగా ఉంది కదా. దేవుడి దగ్గరికి దర్శనానికి వచ్చేసరికి మాత్రం ఎవ్వరంటే ఎవ్వరు లేరు. ఇక్కడ మాత్రం వీళ్ళు వీడియోలు తీసుకుంటూ కట్ చేస్తున్నారు అనమాట. మనం మాత్రము మీకు దర్శనాన్ని చూపించాలని నేను ఇట్లయితే వీడియో అయితే తీసి చూపిస్తాను. వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్ ఇచ్చినా కూడా ఏమనుకోకండి. బాగుంది వచ్చినా
వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి
ఇట్లా మూవింగ్ అవుతుంది అనమాట. ఇట్లా మూవ్ అవుతుంటే కొంచెం మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా.
యాగమయ్యా ఏడి
ఇదో కదులుతున్నాడు వినాయకుడు కూడా. వినాయకుడు కూడా కొంచెం మూవ్ అవుతున్నాడు. ఆహా చూడలే, మాకు కనబడలే ఇంతకుముందు.
వినాయకుడు అయితే చూడండి పైన వాళ్ళనే
వినాయకుడు కూడా కొంచెం తల అలా హెడ్ అట్లా ఇట్లా తిప్పుతుండ అనమాట.
ఆయన కాకపోతే మళ్ళీ ఆయన సన్నిధిలో ఉన్నాడు.
చిన్న నెక్స్ట్ మీకైతే ముందైతే దేవుడి దర్శనం అయితే చూపిస్తున్నా. మీకు చూపించిన తర్వాతనే నేను దేవుడిని మొక్కుకుంటా. ఇంట్లో మేము వచ్చే టైంకి మాత్రం జనాలు లేరు.
టెంకాయ కొట్టి
టెంకాయ కొట్టాలి. ఇప్పుడు లత ఒక వ్రతంలో కూర్చుంటుంది అనమాట. కూర్చుంటావు కదా, మనం దీపాలు వెలిగించేది ఏం లేదు, ఓన్లీ టెంకాయ కొట్టేది అనమాట. టెంకాయ కొడతావా? నేను చాలా డిస్ డిస్టర్బెన్స్ ఉంటుందని అనుకున్నా, పాటలు అట్లా పెడతారని అనుకున్నా, అట్లా ఏం లేదు.
ఆడ కొట్టాలి టెంకాయ.
వారి మొక్కులు తీర్చుకుంటున్నారు, ఎందుకంటే కోరికలు నెరవేరాలని.
పోయిరా మళ్ళా మళ్ళా
ఇంకోటి ఏంటంటే అక్కడ దీపాలు కూడా వెలిగిస్తున్నారు అనమాట. మాకైతే అట్లా ఏం లేదు కాబట్టి మనకున్న పద్ధతిలో మనం చేసుకుంటే సరిపోతుంది కదా. అది ఇక్కడ కోనేరు మేము ఇంతకు ముందు వచ్చినాము, అప్పుడు అది మాత్రం వీడియో తీయలేదు.
మరి కోనేరు చూడు ఎంత బాగుందో. ఇదాడ బాగుంది.
దీనిలో మాత్రం వాటర్ ఎక్కడో రవ్వు ఉన్నాయన్నమాట, నీళ్ళు లేవు.
టెంకాయ నేను కొట్టేస్తున్నా.
చిన్న టెంకాయ కొట్టినాక మళ్ళీ పోదాం. అబ్బా అటు కోనేరు అంట చూసి టెంకాయ అంట కొడదాం వస్తున్నారు. చిన్నన్న పాప అయితే ఆడ తిరుగుతున్నారు అనమాట. నేనైతే లత ఇక్కడ టెంకాయ కొట్టడానికి వస్తుంది కాబట్టి నేను లత దగ్గరికి అయితే వస్తున్నా. లత ఇక్కడ ఉంది. మళ్ళీ ఏం కోరుకుంటుందో దేవుణ్ణి చూద్దాం.
పెట్టి నీళ్లు తీసుకున్నాం మళ్ళా. అవి వెలిగించేటి లేవా? వెలిగించేటి కాదా? అమ్మాయి అక్క అయితే ఇక నోటికి చేతికే పని చెప్పింది వచ్చినప్పుడు. నీకు ముక్కు ఎక్కడ దొరికింది? ఇప్పుడే కదా నేను టెంకాయ కొట్టింది. వాళ్ళు అడిగినా
వాళ్ళు అడగలే, వాళ్ళు ఇచ్చినారు.
బంగారు రాజుకు కొంచెం చేద్దాం అట్లా.
తిననా?
ఆన్ ఆన్ అబ్బా లత చూడు కంగారు కాకపోతే రెండు అప్పులు తీసుకున్నది.
ఒక అన్ని పెట్టు.
ఒక అప్పు అన్నీ పెట్టినట్టు
ఇటు పెట్టాపో.
నువ్వు అది ఆడ పెట్టా. రెండు అప్పులు తీసుకుని కొంచెం చినుకులు పడుతున్నాయి చిన్న లైట్గా కొంచెం.
లేదు,
ఇగో టెంకాయ నీళ్ళు అయిపోతా, టెంకాయ నీళ్ళు.
టెంకాయ నీళ్ళు ఇవి
ఇంతకుముందు వచ్చినప్పుడు వర్షం పడిందా? మళ్ళీ వర్షం పడుతుందేమో అనుకున్నా. అంటే రెండు సంవత్సరాల కింద వచ్చినామా, మూడు సంవత్సరాల కింద వచ్చామా?
రెండేళ్ళ కిందట.
రెండేళ్ళ కింద. అంటే పెళ్ళికి ముందు ఒకసారి వచ్చినాంలే.
ఇక్కడ ఏడు.
వీళ్ళు టెంకాయ కొట్టి నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా తాగుతున్నారు. కోనేరు మళ్ళా లత చూస్తానంటే మళ్ళీ ముందర సైడ్ వచ్చినాం మనము.
పైగా ఆడ నీళ్ళు పొలాయి
ఎక్కడ? ఆడ కొలాయింది. పోదాం పోదాం ముందు కోనే కోనేరు చూస్తుందంట.
ఏం లేవు దాంట్లో, ఉతకొని
కొత్త కోనేరు కొంచెం ఉన్నాయి బా నీళ్ళు. అగో ఆ వైట్గా ఉండేటివన్నీ నీళ్ళు.
నీళ్ళే దాంట్లో ఏం లేవే.
అవు ఏముంటాయబ్బా, చెత్త చెదారం ఉండాలన్నా. నీట్గా ఉంటే ఒక బాధ, నీట్గా లేకపోతే ఒక బాధనా. పోయినసారి అయితే విపరీతమైన జనాలు వచ్చినారు.
కుమ్మాలు కుమ్మాలు వస్తుంది.
ఆవు వర్షం కూడా ఫుల్ వర్షం పడింది. ఎందుకో మేము ఫ్యామిలీతో ఈసారి వచ్చేసరికి అంత ఖాళీగా ఉండాలి, పిల్లలకు ప్రాబ్లం లేకుండా ఎవరు రాలేదనమాట.
వాళ్ళు ఆడ వచ్చిందిలే,
కాకపోతే ఊరు ఊరంతా వస్తుంది. కాకపోతే వచ్చే వరకు మాత్రం మనం ఆ రోజు మధ్యాహ్నమే వచ్చినాం కదా కదా మధ్యాహ్నం వచ్చేసరికి విపరీతంగా జనాలు ఉన్నారు.
వస్తారు ఇంకా రంచేపటి మనం తొందరగా వచ్చి
మాదేం లేదు, దేవుడు దర్శనం చేసుకున్నాము, టెంకాయ కొట్టుకున్నాము అంతే. కొద్దిగా షాపింగ్ చేసుకోవాలి బయట, ఎందుకంటే తిరునాళ్ళు తిరునాళ్ళు జరుగుతాయి కాబట్టి.
గుడి చుట్టారం పోదాందా,
అది లోపల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా డెకరేట్ చేసినారనమాట.
గుడి చుట్టూ తిరుగుదాందా.
అది చాలా కలర్ఫుల్గా అయితే కలర్ఫుల్గా ఉంది. పోయిద్దామా? మేము కొంచెం అట్లా గుడి చుట్టూ కొంచెం ప్రదక్షిణలు చేస్తే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందని అట్లయితే తిరుగుతున్నాం అనమాట. అదే మాకు ఇక్కడ దీపాలు వెలిగించే ఎప్పుడు మనం ఎప్పుడు వెలిగియలేదు కాబట్టి ఈసారి కూడా వెలిగియట్లేదు అనమాట.
ఇంత ఆడ
చిన్న ప్రదక్షిణలు చేద్దాం అనడం చాలా మంచిదైంది, ఎందుకంటే ఇక్కడ అమ్మవారిని అలంకారం చేస్తున్నారు. ఒక్కసారి మీకైతే దగ్గర నుంచి అయితే చూపిస్తా. కొన్ని కొన్ని మనం మిస్ చేసుకుంటే లైఫ్లో మళ్ళీ అది మనకు కలిసి రాదు కదా, చూసే అదృష్టం కూడా ఉండదు. కాకపోతే ఈసారి మాత్రం అట్లా లేదు. చిన్న పట్టుబట్టి చుట్టూ అయితే ప్రదక్షిణ చేద్దామని తిరుగు తీసుకొని వచ్చినాడు వెనక్కైతే. ఇది చూడండి అలంకారం ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా అలంకారం అయితే.
అది
క్రాస్ పెట్టి షేక్ కొట్టి
శివుడి అలంకారం అంట. అసలు మనము గెస్ చేయలేము కదా, శివపార్వతులు కదా, మనం గెస్ చేయలేమన్నమాట.
శివ పార్వతులు
అంత బాగా అలంకారం చేస్తున్నారు. ఇంకా
ఆదిశేషులు
ఆదిశేషులు ఇక్కడ ఇంకా అలంకారం ఇంకా చాలా చేసే ఎన్ని రోజులు జరుగుతుంది చిన్న ఈడ?
ఇంకా అయిపోయింది, ఇంకేంది రోజు
రేపటితో లాస్ట్
మరి ఇప్పుడు అలంకారం చేస్తున్నారంటే ఊరేగిస్తారా?
నైట్కు మెరవని
ఆహా, మెరవని చేస్తారా? ఓం నమ శివాయ.
నాగులు
ఇక్కడ నాగుల దగ్గర పూజలు చేస్తున్నారు. అక్కడ నవగ్రహాలు.
శివుడు మెరవనికి
ఆ శివుడి మెరవనికి ఇక్కడ రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినాం కదా, లోపల రెడీ చేస్తున్నారు శివుణ్ణి. ఇక్కడ మాత్రం మెరవని కోసం అయితే మొత్తం రెడీ చేస్తున్నారు. ఇంతకుముందు లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు మాత్రం అడుక్కునే వాళ్ళైతే పెద్ద అటాక్ జరిగినట్టే జరిగింది. చిన్న ఏం చేసినాడంటే డబ్బులు వాళ్ళ ముందర తీసేసరికి మొత్తం అందరూ ఎగబడిపోయినారు, అన్న మాకి అన్న, అన్న మాకి అన్న అని. గిన్నెలతో అయితే చాలా టెన్షన్ పడిపోయినాం అనమాట. అది రావాలి రావాలి రావాలి. ఇంకా నైట్ అయితే ఇక బాగా కలర్ఫుల్గా కనబడేటట్టుంది. ఇక్కడైతే పిల్లలు అయితే ఎగురుతున్నారు. ఇంకా మేము ఇక్కడికి వచ్చినాం కానీ ఏం షాపింగ్ అయితే ఏం చేయలేదు. మా పిల్లలు అట్లా ఎగిరినప్పుడు మేము పక్క నుంచి బ్లాగ్ తీస్తూ ఉంటాం. చిన్న పక్క జరుగు, ఆటో వస్తుంది. ఇది ఇప్పుడు మనకు ఎగిరే ఆప్షన్ లేదు, పిల్లలు నెక్స్ట్ వచ్చినప్పుడు ఎగురుతారు ఖచ్చితంగా.
తిరగచ్చు బా.
బా అక్కడ అనలేంగా
షాపింగ్ ఉంది ఆడ, అబ్బా అట్లుంది, మళ్ళీ అట్నుంచి కూడా ఉంది. ఎగ్జిబిషన్ పెట్టారా? ఎగ్జిబిషన్ పెట్టారా?
అలా పెట్టి
ఇప్పుడు ఎగ్జిబిషన్లోకి అయితే పోతున్నాం అనమాట. నెక్స్ట్ ఎగ్జిబిషన్లోకి పోయి బయటకు వచ్చిన తర్వాత షాపింగ్ అయితే చేద్దాము. అంటే షాపింగ్ ఏం లేదు, పిల్లల కోసం మాత్రమే తీసుకుంటాం మేము. మనం ప్రతి చోట తీసుకోవాల్సినంత ఏముండవు, పిల్లల కోసమే కదా మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేదైతే, కాబట్టి వాళ్ళ కోసమే తీసుకుంటాము. ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం. బ్యాక్గ్రౌండ్ అయితే మొత్తం పాటలు అయితే వస్తున్నాయి అనమాట. అందరు దూరం దూరం ఎందుకు, ఐస్ క్రీమ్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి. అందరం అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నాము, డబ్బులు మాత్రం ఎవరు ఇవ్వలేదు. నా దగ్గర ఉన్నాయిలే.
ఉన్నాయా
చూసినారా ఐస్ క్రీమ్ దిక్కు ఎంత తీక్షణంగా చూస్తున్నాడు. మా లోమిగానికి కళ్ళజోడు తీసుకో తీసుకో, భయ కలర్ కాదు నా కలర్ తీసుకో. ఇద్దరికైతే కళ్ళజోడు పెడుతున్నాం. మరి ఎట్లుంటుంది మరి వైట్ తీసుకున్నా. అబ్బా నీ సెలక్షన్ సూపర్ అదిరిపోయింది బా. ఏ మళ్ళీ లోమిగాడు అదిరిపోయినా.
వండించుకోలేవాడు.
వేరే ఏదైనా తీసుకోబ్బా.
నైనా హితాంశు ఓరే లమ్మి ఓయమ్మ ఓరేనా ఏముండవురా కొడక.
లోమే లోమే కలర్ కలెక్షన్ బాగా తీసుకోవాలబ్బా.
ఏదిమ్మా?
ఏయ్
అబ్బా వీళ్ళు చూడు నిద్రపోయినాడే సార్.
లేదు మేల్క ఉన్నాడు.
బాగున్నాయి పా, తీసుకోపా. వాడు చూడు ఎంతో బాగా చూస్తున్నాడు వాడు.
హీరో రే ఎక్కడ కనిపిస్తున్నాయిరా?
వానికి బాగా కనిపిస్తున్నాడే, అసలు కనిపిస్తుందట వాళ్ళ లోపల నుంచి.
కనిపిస్తుంది అంటే చూస్తాను, లేకపోతే ఎందుకు చూడు.
పాండి బాగుంది పా,
తమ్మి కనిపిస్తుంది.
వేరే అమ్మకు
ఉంది, పిల్ల ఆ పాపకు అట్టే తీసుకుంటా అట్లాంటిదే.
తీసుకో, సేమ్ తీసుకో, సేమ్ కలర్ తీసుకుంటున్నావా?
అది సేమ్ కలర్ కాదు,
తీసుకో తీసుకో, రెండు రౌండే కదా.
రౌండే, అది లైటింగ్ సరిగా లేదు.
ఏది
దీంట్లో మిక్సింగ్ కలర్ కానొచ్చు చూడు అద్దాలలో.
వాడు చూడు సెల్లులో ఏది చూస్తున్నాడు.
వాడు ఫోన్ దిక్కే చూస్తున్నాడులే, వాడు ఏవి తీసుకునే పరిస్థితిలో లేడు. ముందు పెట్టినప్పుడు మాత్రం కళ్ళజోడు అప్పుడు ఏడ్చినాడు. అమ్మా అది అది ఇంతకు ముందువే బాగున్నాయి కదా, అది ఇంతకుముందు బాగున్నాయి ఈ పాపకు, కళ్ళ మీద ఉన్నాయి మీకు. ఇక వీళ్ళకి ఆడుకునే ఆట బొమ్మలు కావాలన్నమాట. అవి సౌండ్లు చేసేటివి కావాలని మొత్తం అయితే ఎతుకుతానమ్మా.
నో కీచే బొమ్మలు ఉన్నాయా?
ఆడ చూసినద్దా
ఏమంటప్ప ఇక్కడ ఉన్నాయంట దాచిన, ఈడ కాదు కదా మనం చూసింది.
కీచే ఏమన్నా ఇది ఇట్లా వెనకాల గ్లో గో గోల్గా ఉయ్యాలి ఉయ్యాలి
రౌండ్ తిరుగుతారు.
తీసుకోండి తీసుకోండి.
ఇదే ఇదే అదే అన్నట్టుంది, కీచేది అన్నట్టుంది.
ఇవి కలర్ మాత్రమే వేరే చిన్న, కలర్ మాత్రమే వేరు.
అదో అది ఒకటి తీసుకోండి, ఇది ఒకటి తీసుకోండి.
ఇద్దరికి సేమ్ సేమే తీసుకోండి, మళ్ళీ కొట్టుకుంటారు చూడు ఇంటి దగ్గర.
మరి ఇది ఒకటి
చిన్న అదే తీసుకో,
ఇద్దరికి ఇదే ఇస్తాను.
ఇద్దరికి అదే తీసుకో. మళ్ళీ
నూట ముప్పై నూట యాభై అంట.
చూడు తీసుకొని బేరమాడు, వాళ్ళు చెప్పినంత ఇస్తామా?
ఇది తీసుకుందామా తీసుకుందామా?
ఇది ఎట్లా సౌండ్ వస్తుందో అది ఎట్లా సౌండ్ వస్తుందో చూడు.
చూడు పేరు తీసుకుందాం, అదే ఇదే
ఇవే తీసుకోలే.
ఇదే తీసుకుందాం రెండు. ఆ రెండు ఇవ్వండి.
మోగుతాయా మరి ఇంటికి పోయిన తర్వాత మోగాయా?
దానికి ముందు అది పెట్టి ఉందో లేదో చూడు.
మోగించి చూపిస్తానులే.
మోగించి చూపించండి. మొత్తానికైతే బేరమాడి తీసుకున్నారు. రెండు రెండు అరవై రెండు వందలకు వచ్చినాయి అనమాట. ఏ ఐటెం తీసుకున్నా బేరం ఆడకుండా ఎవరు తీసుకోరు కదా, పిల్లలకు అనమాట ఇవి రెండు. ఇవి మరి మోగుతాయో మోగాయో ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ చూద్దాం మనము. ఇంకా ఇవే ఉన్నాయి ఆ సౌండ్ చేసేసి, ఇంకా వేరే ఏం లేవా?
అరే నాకు
అది కూడా సౌండ్ చేస్తుందమ్మా.
ఊరికి దొలిపించుకుంటావు దారం కట్టుకునేది.
వీళ్ళు ఇంకా దొలిపించేంత లేరులే. దా అంతేనా?
చూడు ఇంకా చూడండి.
బాగా
చూడరా ఏం చూస్తుందా అమ్ములు, ఏం చూస్తుంది చూడు పైకి.
ఇదిగో చూడు, ఇది చూపించు బా. ఇది చూడండి ఎంత ఉందో ప్లేట్, ఏంటి ఇంత ఉంది అని అంటారు చూడు సినిమాలో. ఎంతక్క? అబ్బా, జత ఐదు వందల యాభై.
జత ఐదు వందల యాభై అంట.
చూడు తీసుకుందామా? ఏ తీసుకున్నా వంద రూపాయలే అంట. చూపించు బా. ఇదైతే నాకు బాగా నచ్చింది, రావడం రావడంతో ఇదైతే నాకు బాగా నచ్చింది.
జిరాఫీ కదా
ఏది తీసుకున్నా వంద రూపాయలే అంట.
తీసుకుందామా?
చూడు బా, తీసుకో తీసుకో, సేమ్ సేమ్ తీసుకో. ఏది తీసుకున్నా
చిన్న వీడియోలు
లేదురా, ఏం తీసుకున్నా వీడియో తీసుకున్నా.
పడింది ఒకే ఒక ఫోన్ పే పడింది వంద రూపాయలు. జిరాఫీ తీసుకున్నా
ఇది ఒకటి తీసుకుంటా, దీనికి డబల్ తీసుకోవాలా? రెండు రెండు తీసుకున్నాం, పాపకు ఒకటి బాబుకు ఒకటి.
లేదు, అట్టే చెప్తాను.
సరిపోదా? కొట్టుకోవాలండి, ఒకటి పడితే ఇంకోటి పీకుతానే ఉన్నారు. ఇంకే తీసుకున్నా కూడా డబల్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఏది తీసుకున్నా వంద రూపాయలు అంట. ఇది మాత్రం బాగుంది. కానీ నువ్వు చూడుబా, ఇట్లా బూరు బూరు ఉండేటి వద్దులే, మళ్ళీ పిల్లలు నోట్లో పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి. ఇది చూడడానికి బాగుంది, కాకపోతే వీళ్ళు నోట్లో పెట్టుకుని పీకుతారు కదా, దానికి కూడా బూరు వస్తానే ఉందా.
బూరుదే అది. బూర్లేందంటే ఈ మాత్రమే ఉన్నాయి జిరాఫీ. అరే ఇటుగా పైన ఉన్నాయి చూడు బూర్లేని బొమ్మలు.
చూడుబ్బా, ఏమి తీసుకుంటలేరా?
రెండు కావాలంటే అవి తీసుకోవాలనే.
నచ్చితే తీసుకో, అవి బాగున్నాయి కదా, లేదంటే దీనిలోనే తీసుకో.
మిస్ వరల్డ్ అంట, మిస్ వరల్డ్.
మిస్ వరల్డ్ అంటనా? జిరాఫీలు ఏవి? ఒకటేనా? రెండు జిరాఫీలు. లత మాత్రం రెండు రెండు జిరాఫీలు రెండు అవి తీసుకున్నాం పిల్లలకు, ఎందుకంటే ఇక్కడ ఏనుగు బొమ్మ కనబడింది కాబట్టి. ఎంత అక్క ఇది? ఇది ఒకటి తీయవా? అలా కలర్లు ఉన్నాయా? ఒకటేనా? ఎవరైనా కొని ఉంటారు. మాకు రెండు కావాలి. వందకు నాలుగు కాఫీ కప్పులు బాగున్నాయి. అంటే మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తాగుతాం కాబట్టి కొంచెం పెద్దగానే ఉన్నాయి. రెండు అవి, అదొక నాలుగు అదొక నాలుగు తీసుకోబ్బా.
అవి నాలుగు
ఏవి నాలుగు తీసుకుంటారు? ఒకటి చూపించారన్నా.
మళ్ళా ఆడబెడతాడు. ఏ నాకు ఎర్రియా చిక్కనా
ఒకటి ఇచ్చినా, ఒక డిజైన్ ఇది, ఒక డిజైన్ ఇది బాగుంది, వెరైటీగా ఉంది. ఇంకొకటి
మూడు తీసుకో.
మూడు
ఈ మూడు
నాలుగు నాలుగు కదా,
ఇంకా ఇంకా కప్పులు ఉండలే.
ఒక ఒకటి బా ఇది ఒకటి చిన్న బుడ్డి గ్లాస్ లాగా ఉంది కదా.
అయింది ఆడబెట్టాడు.
అవి కూడా తీసుకోమన్నాడు.
ఇగో ఇగో నా దగ్గర ఒకటి ఉంది చూడు, మళ్ళీ ఇది పోయింది అనుకో. ఐ నాలుగు ఐ నాలుగు తీసుకోబ్బా. అక్కడ రెండు వెరైటీలే కదా ఉంది,
ఇదిగో ఈడ ఇంకొక వెరైటీ ఉంది, కాకపోతే ఈ చి- ఈ చిన్నవి.
ఒక వెరైటీ అవి బాగున్నాయి చూడు, మనం చూసిన రెండు వెరైటీలు బాగున్నాయి. ఏవబ్బా ప్లేట్ నిండా మనయేనా? అది ఎనిమిదా? అది వందకు నాలుగు అంటే ఇక్కడ. ఈ వద్దులే అబ్బాయి, అందరి ఇళ్ళల్లో ఉన్నాయిలే, అవి కొంచెం కొత్తగా ఉన్నాయని.